Nagula Chavithi పర్వదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని పడుగుపాడు పంచాయతీ ఎన్టీఎస్ గేటు వద్ద ఉన్న నాగేంద్ర పుట్ట వద్ద నాగుల చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులు తెల్లవారుజాము నుండి భక్తి శ్రద్ధలతో పుట్ట చుట్టూ దారాలు చుట్టి ప్రదక్షిణలు చేసి పూజలు చేశారు. అనంతరం పుట్టలో పాలు, గుడ్లు, స్వామివారికి పసుపు, కుంకుమ, పాలాభిషేకం నిర్వహించి పిండి దీపారాధనలు చేసి స్వామివారికి ప్రసాదాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా నాగేంద్ర పుట్టను వివిధ పరిమళ పుష్పాలతో అందంగా అలంకరించారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.